Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో అవిసె గింజలతో హెయిర్ ప్యాక్ అనేది ఎలా తయారు చేసుకోవాలో, దానివల్ల ప్రయోజనాలు ఏంటో చెప్పబోతున్నానండి. ఈ అవిసె గింజలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇవి ఫుడ్ రూపేణా తీసుకుంటే వీటితో లడ్డూలు చేసుకుంటారు, కారపొడి చేసుకుంటారు, ఆరోగ్యానికి చాలా మంచిది. అలానే మన హెయిర్ గ్రోత్ కూడా చాలా మంచిది. హెయిర్ గ్రోత్ ఉంటుంది, సిల్కీనెస్ ఉంటుంది. ఈ అవిసె గింజలు జెల్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. ఇప్పుడు ఒక స్పూన్ అవిసె గింజలు తీసుకుంటే దానికి ఫోర్ స్పూన్స్ వాటర్ వేసుకోవాలండి. అంటే వన్ is to four రేషియోలో తీసుకోవాలి. మీరు మీ హెయిర్ లెంత్ని బట్టి అది గ్లాస్తో కానీ స్పూన్స్తో కానీ ఏదైనా బౌల్తో కానీ అలా తీసుకోండి కొలతగా. ఇప్పుడు నా హెయిర్ లెంత్ని బట్టి నేను టూ స్పూన్స్ అవిసె గింజలు వేసుకొని దానికి తగినట్టుగా వాటర్ పోసుకొని సిమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలండి. ఇలా బాయిల్ చేస్తూ ఉంటే మనకి ఒక జెల్ లాగా ఫామ్ అవుతుంది. అది మనం టెస్ట్ చేసుకుంటూ ఉండాలి. అలా ఒక జెల్ లాగా ఫామ్ అయిన తర్వాతకి మనం వడపోసుకోవాలి. ఇప్పుడు ఈ అవిసె గింజలు ఈ అవిసె గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి గుండెకి చాలా మంచిదండి. ఇప్పుడు ఈ అవిసె గింజల జెల్ అనేది జుట్టు ఆరోగ్యానికి, జుట్టు కుదుళ్ళకి, జుట్టు సిల్కీగా అవ్వటానికి, హెయిర్ గ్రోత్ కూడా చాలా మంచిదండి. దీంట్లో vitamin E, vitamin B six అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇవి కుదుళ్ళకి చాలా మంచిది. ఇప్పుడు సపోజ్ మనకి హెయిర్ లాస్ అవుతున్నాం అనుకోండి, ఒక హెయిర్ ఊడిన చోట మళ్ళీ మనకి రీగ్రోత్ అనేది ఇంకొక వెంట్రుక రావటానికి మినిమం ట్వంటీ డేస్ అనేది టైం పడుతుందండి. మనం ఈ అవిసె గింజల జెల్ని మనం కుదుళ్ళకి పట్టిస్తే మనకి ఆ పీరియడ్ టైం అనేది తగ్గుతుంది. అంటే టెన్ డేస్కి ట్వెల్వ్ డేస్కి మనకి రీగ్రోత్ అనేది ఉంటుందన్నమాట. అలా జుట్టు కుదుళ్ళకి మంచిది, రీగ్రోత్ ఉంటుంది, సిల్కీనెస్ కూడా ఉంటుందన్నమాట ఈ ఫ్లాక్స్ సీడ్స్ జెల్ వల్ల. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అనేది తయారు చేసుకోవాలండి. నేను ఇది వన్ వాష్కే యూస్ చేసుకోవడానికి నేను చేసుకుంటున్నానండి. మీకు టైం లేని వాళ్ళు ఒకేసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మీకు కావాల్సినప్పుడు యూస్ చేసుకోవచ్చండి. మనకి టైం ఉంటే ఇది తలకు పట్టించేసి ఒక ఫార్టీ మినిట్స్ ఉంచుకోవాలి. మనకి అంత టైం లేదు అనుకున్న వాళ్ళు మీరు ఏ షాంపూ అయితే యూస్ చేస్తారో ఆ షాంపూతో మిక్స్ చేసుకొని హెడ్ బాత్ చేసేయటమేనండి. మీ హెయిర్ లెంత్ని బట్టి మీరు చూసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా అలా జెల్ రూపంలో వచ్చిన తర్వాతకి వడకట్టుకొని మీకు టైం ఉంటే ఫార్టీ మినిట్స్ పెట్టుకోవచ్చు హెడ్కి, లేదు అంటే షాంపూ మిక్స్ చేసుకొని హెడ్ బాత్ అయినా చేసేయచ్చండి. టెన్ డేస్లో ఒక త్రీ టైమ్స్ అయినా ఇలా యూజ్ చేస్తే మీ హెయిర్ గ్రోత్, సిల్కీనెస్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు చాలా బిజీగా ఉంటారు కదా, ఒకసారి ఇలా స్టోర్ చేసుకొని ఎక్కువ క్వాంటిటీలో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు హెయిర్కి పెట్టేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks అండి. బాయ్.